అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇప్పుడు రీడింగ్ వచ్చేసి కలెక్టివ్ రీడింగ్ చూద్దాం. మరి ఈ కలెక్టివ్ రీడింగ్లో మీ అందరి కోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో అని చెప్పేసి. Okay, so let's get started. ఇది వచ్చేసి కలెక్టివ్ రీడింగ్ కాబట్టి ఈ వీడియో కనుక మీ ముందుకు వచ్చింది అని అంటే ఇందులో అట్లీస్ట్ 1 or 2 messages అయినా సరే మీకోసం ఉన్నాయి అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, సో మరి స్టార్ట్ చేసేద్దాము. చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీ అందరి కోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అని చెప్పేసి. Okay, universe please give reading for my collective. And మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అని నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Okay, 4 of swords, 8 of swords చూపిస్తుంది. Swords energy, so over thinking. So చూడండి 3 ఆఫ్ స్వోర్డ్స్ కూడా వస్తుంది. ఓకే, ఏదో అన్ఎక్స్పెక్టెడ్ ట్రూత్ తెలిసిండొచ్చు, చూద్దాము. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And me opinion నాకు యాజ్ యూజువల్ కమెంట్స్ ద్వారా తెలియజేయండి. సో చూద్దాం మరి ఇవాళ రీడింగ్లో ఏం మెసేజెస్ ఉన్నాయి మీకోసం అని చెప్పేసి. Okay, oh okay okay, first card వచ్చేసి టవర్. ఓకే, నేను టవర్ అయిపోయింది అనుకున్నాను, మళ్ళీ వచ్చింది. జూన్ మంత్లోనే అయిపోయి ఉండాలి. ఓకే, చూద్దాము. 2 of cups, okay, knight of swords, the hermit, and last వచ్చేసి 5 ఆఫ్ పెంటికల్స్ చూపిస్తుంది, అండ్ the justice. Okay, ఇంకా కార్డ్స్ తీసుకోవాలి. 9 ఆఫ్ పెంటికల్స్ కూడా చూపిస్తుంది. సో ఇక్కడ ఈ టవర్ వచ్చేసి నెగిటివ్ టవర్ అయితే కాదు, ఇది డెఫినెట్లీ ఈ టవర్ మూమెంట్ వచ్చేసి చాలా చాలా పాజిటివ్ అని చెప్పొచ్చు మీకు, స్పెషల్లీ ఇక్కడ 9 ఆఫ్ పెంటికల్స్తో. సో 9 ఆఫ్ పెంటికల్స్తో ఏంటి అంటే ఈ టవర్ ఇంకా 9 ఆఫ్ పెంటికల్స్ లైక్ మీకు సడన్లీ లైఫ్లో ఇంతకుముందు అంతా మీకు ఏదైనా సడన్ చేంజెస్ జరిగాయి, తెలియకుండా ఏదైనా న్యూస్ లేకపోతే ఏదైనా క్లారిటీ రావడం, ఏదైనా ట్రూత్ తెలియడము, ఇలాంటిది కనుక ఉండింటే మీరు ఎక్స్పెక్ట్ చేయకుండానే లిబరేషన్ అనమాట. మీకు ఒక టైప్ ఆఫ్ ఫ్రీడమ్ అనేది రాబోతుంది అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఓకే, సో ఏదైనా నిజం తెలియడం రీసెంట్ జరిగింటే కనుక ఈ ఫ్రీడమ్ అనేది మీకు తొందరలో అంటే విత్ ఇన్ నెక్స్ట్ 2-3 డేస్లో జరగడం లాంటిది, లేకపోతే నెక్స్ట్ సూన్ ఒక లైక్ మీ అంతకు మీరు ఏదైనా మెసేజ్ రావడం, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియడం. ఎందుకంటే ఇక్కడ మనకు నైట్ ఆఫ్ స్వోర్డ్స్ కూడా చూపిస్తుంది, ఏదైనా కమ్యూనికేషన్ రావడము, లేకపోతే లైక్ మీ అంతకు మీరు ఏదో రియలైజ్ అవ్వడము, ఇలాంటివి జరిగి సమ్ సార్ట్ ఆఫ్ ఫ్రీడమ్ అనేది, ఒక లిబరేషన్ అనేది మీరు తెచ్చుకుంటున్నారు అనమాట మీ లైఫ్లో. ఓకే, సో ఎందుకు నేను అన్నెసరీగా దీంట్లో ఉన్నాను, ఈ సిచ్యువేషన్లో నేను లిబరేట్ అవ్వచ్చు కదా ఓన్గా అని చెప్పేసి అనుకోవడం లాంటిది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇది చాలా చాలా ఫ్రీడమ్ ఎనర్జీ అని చెప్పొచ్చు. మీరు ఫిజికల్లీ, మెంటల్లీ, ఎమోషనల్లీ చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ ఇది అవుట్ ఆఫ్ నోవేర్, అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఇక్కడ టవర్ మూమెంట్ ఉంది కాబట్టి సడన్లీ ఇది జరిగే ఛాన్సెస్ అనేది మీకు చూపిస్తుంది అనమాట. అంటే ఉన్నట్లుండి మీరు ఎనర్జీ షిఫ్ట్ అనమాట. మీరు బాధపడుతూ ఉన్నారు, ఏడుస్తున్నారు, లాట్ ఆఫ్ పెయిన్ నడుస్తుంది, ఏదో పర్సన్ గురించో ఏదో సిచ్యువేషన్ గురించో ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇలా ఆలోచిస్తూ ఉన్న టైంలో సడన్లీ ఉన్నట్లుండి ఒక 2-3 అవర్స్ తర్వాత నుంచి మీరు అసలు ఏం జరగలేదు, ఏం అవ్వలేదు, ఎందుకు నేను దీని గురించి ఇంత బాధపడుతున్నాను, ఏం అవసరము అని చెప్పేసి అనుకోవడం అనమాట. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ చేంజ్ అనేది వస్తుంది అని చెప్పేసి, కానీ అలాంటి చేంజ్ అనేది తొందరలో రాబోతుంది. అండ్ మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక సార్ట్ ఆఫ్ ఏదో ఫ్రీడమ్ వచ్చింది మీకు మీ లైఫ్లో అన్నట్లు ఫీల్ అవుతారు అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది యూనివర్స్. ఓకే, అండ్ అదొకటే కాదు, ఒకవేళ మీ సిచ్యువేషన్ వచ్చేసి ఫినాన్షియల్స్కి సంబంధించి స్పెషల్లీ మనీ రిలేటెడ్లో లైక్ డబ్బులు మీరు అనుకున్నట్లు ఎర్న్ చేయట్లేదు, సేవింగ్స్ జరగట్లేదు, మీరు బిజినెస్లో ఇలాంటిది కనుక ఏదైనా ఉంటే మీకు బిజినెస్ అనేది సరిగా జరగట్లేదు, డిసప్పాయింట్మెంట్గా అనిపిస్తుంది అని అంటే మాత్రం చాలా తొందరలో మీకు అసలు ఒక్కసారిగా గ్రోత్ అనేది చూస్తారు, మీరు ఫినాన్షియలీ స్టేబుల్ కూడా అవుతారు అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చెప్తుందనమాట. సో ఇక్కడ అదొకటే కాదు, న్యూ బిగినింగ్స్ కూడా చూపిస్తుంది. Very very strong new beginnings కూడా చూపిస్తుంది అనమాట మీకు. ఓకే, సో అండ్ ఇక్కడ 2 of cups and knight of swords. So ఈ టవర్తో ఇక్కడ ఇంకొంతమందికి, అంటే ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మెసేజ్, రెజొనేట్ అయినది మాత్రం తీసుకోండి. ఓకే, అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే tower, knight of swords and 2 of కప్స్తో మీరు మీ లైఫ్లో ఎవరి నుంచైనా సరే ఏదైనా కమ్యూనికేషన్ ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది నెగిటివ్గానో ఏదో ట్రూత్ తెలుసుకోవాలో ఏదో హైడింగ్ ఏదో మీ నుంచి హిడెనో ఇలాంటిది కాదనమాట. Some sort of positive news మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే మీకు తెలుసు, ఒక పర్సన్తో మాట్లాడినా లేకపోతే ఏదో మీరు వర్క్ కంపెనీలో ఏదైనా ఉన్నా సరే మీకు తెలుసు ఈ న్యూస్ వస్తే మీకు పాజిటివ్గా అనిపిస్తుంది, అలాంటిది ఇక్కడ. ఓకే, ఈ టవర్ వేరు, ఇక్కడ నేను చెప్పింది వేరు, ఈ న్యూస్ వేరు. ఓకే, రెండు డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఈ న్యూస్ వస్తే మీకు చాలా హ్యాపీగా ఉంటుంది, స్పెషల్లీ ఎమోషనల్లీ అని చెప్పేసి మీకు తెలుసు అనమాట. సో మీరు ఆ న్యూస్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ అలా ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళ కోసం అలాంటి న్యూస్ డెఫినెట్లీ సడన్లో ఆ న్యూస్ అనేది మీరు వినబోతున్నారు. తొందరలో ఒక కమ్యూనికేషన్ అనేది చాలా ఫాస్ట్గా రాబోతుంది. అండ్ అదొకటే కాదు, ఏదైతే కమ్యూనికేషన్ వచ్చిందంటే వస్తుందో అది మీకు లైక్ let's say మీరు ఇద్దరు పీపుల్ ఒకరికొకరు మీరు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసుకోలేదు, సమ్ సార్ట్ ఆఫ్ క్రష్ లాంటి ఫీలింగ్ ఏదైనా ఉంది అనుకోండి. సో ఇది ఈ కమ్యూనికేషన్ రావడం వల్ల కొత్త కనెక్షన్ స్టార్ట్ అవ్వడం అంటే న్యూ బిగినింగ్ స్టార్ట్ అవ్వడం లాంటిది జరిగే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి పాజిటివ్ న్యూస్, పాజిటివ్ కమ్యూనికేషన్ అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట, సోల్మేట్ కనెక్షన్. ఓకే, అండ్ అదొకటే కాదు, కొంతమందికి ఏంటి అని అంటే ఇక టూ ఆఫ్ కప్స్తో మీరు మీ ఓన్ ఎమోషనల్లీ చాలా చాలా బ్యాలెన్స్ అవ్వబోతున్నారు. అండ్ ఇది సేమ్ మెసేజ్ ఒక 2 days back చేసిన రీడింగ్లో కూడా వచ్చిందని అనుకుంటాను నేను. లైక్ డెఫినెట్లీ ఇక 2 of cups justice, lot of balance, చాలా చాలా బ్యాలెన్స్ అనేది మీ లైఫ్లో చూపిస్తుంది క్లియర్లీ. ఓకే, ఇది ఏ విధాలుగా అయి ఉండొచ్చు. కొన్ని కొన్నిసార్లు మనము వర్క్కి ప్రియారిటీ ఎక్కువ ఇచ్చేసి పర్సనల్ లైఫ్కి ఇవ్వకపోవడము, పర్సనల్ లైఫ్కి ఎక్కువ ఇస్తే కెరియర్ ఇవ్వకపోవడము, సో ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్ అనమాట. ఇలాంటిది ఏదైనా సిచ్యువేషన్ అలా నడుస్తుంది మీ లైఫ్లో, ఒక ప్రాపర్ బ్యాలెన్స్ అనేది లేదు అని అంటే తొందరలో అది కూడా రాబోతుంది అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. Okay, very very strong balance అనమాట. మీ లైఫ్ అనేది బ్యాలెన్స్ అవ్వబోతుంది. ఓకే, సో కాబట్టి మీరు ఈ రీడింగ్కి కింద కమెంట్ ఏమని చేస్తారంటే my life is balanced. Okay, my life is balanced అంటే మీరు ఆల్రెడీ అఫర్మ్ చేస్తున్నారు, ఇది అవుతుంది అనమాట, అంటే ఇంకా అయినట్లు మీరు బిలీవ్ చేయడం అనమాట. Okay, so my life is balanced ఖచ్చితంగా అందరూ బిలీవ్ చేసి కింద అఫర్మ్ చేయండి పాజిటివ్గా. డెఫినెట్లీ ఈ బ్యాలెన్స్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో మీ లైఫ్లో మీరు దీన్ని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో యా, బ్యాలెన్స్ అనేది డెఫినెట్లీ వస్తుంది అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అండ్ అదొకటే కాదు, జస్టిస్ 2 ఆఫ్ కప్స్తో ఇంకా ఇక్కడ ఎలాంటి మెసేజ్ అంటే మీరు స్పెషల్లీ రిలేషన్షిప్స్కి సంబంధించి ఎక్స్పెక్టేషన్స్ ఏదో పెట్టుకున్నారు, ఇలా ఉండాలి, స్పెషల్లీ ఎమోషనల్లీ మిమ్మల్ని అర్థం చేసుకోవాలి ఎవరైనా సరే మీ లైఫ్లో ఇలాంటిది అని ఉంటే దానికి తగ్గట్టు ఇక్కడ జస్టిస్ చూపిస్తుంది అని అంటే తొందరలో మీరు దానికి తగ్గట్టు చాలా పాజిటివ్ న్యూస్ వినడం, ఎవరినైనా మీట్ అవ్వడం లాంటిది, లేకపోతే ఆల్రెడీ ఉన్న పర్సనే ఉన్న వాళ్ళే మిమ్మల్ని అర్థం చేసుకోవడం స్టార్ట్ చేయడం లాంటిది ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అంటే ఇక్కడ మోస్ట్లీ the hermit కార్డ్తో ఏదైతే మీరు ఒంటరితనంగా అలోన్గా ఫీల్ అవుతూ ఉన్నారో ఆ అలోన్నెస్ నుంచి బయటికి రాబోతున్నారు, మీకు జస్టిస్ అనేది వస్తుంది అని ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఇంకొక స్పెసిఫిక్ మెసేజ్ ఏంటి అని అంటే మీలో ఎవరైనా, ఓకే, ప్రతి ఒక్కొక్కరికి సపరేట్ సపరేట్ ఉంటుంది, నేను మళ్ళీ చెప్తున్నాను, అన్ని మెసేజెస్ అందరికీ అని కాదు. ఓకే, ఈ కలెక్టివ్ రీడింగ్లో. అండ్ ఇంకోటి జస్టిస్తో ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఎవరైనా సపరేషన్కి సంబంధించి మీరు ట్రై చేస్తూ ఉన్నారు, మీకు ఇంకా ఆ టాక్సిక్ సిచ్యువేషన్స్ ఉండడానికి ఇష్టం లేదు, నెగిటివిటీ ఎక్కువ అయిపోయింది, వదిలేసి హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారు సపరేట్ అయిపోయానంటే, అలాంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడ చూపిస్తూ ఉంది. కానీ ఇది రీచ్ అవ్వడానికి అంత ఈజీగా అయితే అనిపించట్లేదు. డెఫినెట్లీ the hermit కాబట్టి మీరు చాలా చాలా ఆలోచించాల్సి వస్తుంది. అంటే బాగా ఒక క్లారిటీ తీసుకొని ఆన్సర్స్ ఫిగర్ అవుట్ చేసుకొని ఇది స్టెప్ నేను తీసుకుంటుంది కరెక్టా కాదా అని చెప్పేసి ఇలా అనమాట. సో ఇదంతా జరిగిన తర్వాత బ్యాలెన్స్ అనేది వస్తుంది అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట మీకు. ఓకే, సో చూద్దాము. సడన్ చేంజెస్ టవర్ స్టార్టింగ్లో మనకి రీడింగ్లో వచ్చిందంటేనే చాలా చాలా సడన్ అండ్ స్ట్రాంగ్ చేంజెస్ అని చెప్పొచ్చు మీ లైఫ్లో రాబోతుంది ట్రాన్స్ఫర్మేషన్ ఇదైతే. అండ్ నాకు ఇక్కడైతే మోర్ ఓవర్ ఈ టవర్ వచ్చేసి పాజిటివ్గానే చూపిస్తుంది, నెగిటివ్ టవర్ అయితే అనిపించట్లేదు. కానీ ఎంత పాజిటివ్ అయినా కొంచెం టవర్ ఆ ఇంపాక్ట్ అయితే డెఫినెట్లీ లైక్ అక్కడ చూపిస్తుంది అనమాట కొంచెము. అంటే ఈవెన్ మనము ఏదైనా ఫుడ్ గురించి అయినా సరే చేంజ్ చేయాలనుకున్నప్పుడు ఒక్కసారిగా ఓ ఇది నేను ఆపేసేయాలి కదా అని చెప్పేసి కొంచెం బాధపడతాము, ఈవెన్ అది మనకి బెటర్ అయినప్పటికీ కదా. సో అలాంటిది అనమాట. మీకు ఇక్కడ ఏదైనా న్యూస్ వచ్చేది ఉంది, కొంచెం డిసప్పాయింట్మెంట్ అవ్వచ్చు, బట్ అది మీకు బెస్టే అని చెప్పేసి మీరు అర్థం చేసుకుంటున్నారు అనమాట. ఓకే, సో let's see, చూద్దాం మరి. Two of pentacles. ఈ రీడింగ్ నేను 2-3 డేస్ చేసిన రీడింగ్కు కనెక్ట్ చేసుకోండి మీరు. చాలా చాలా సిమిలర్ మెసేజెస్ వస్తున్నాయి. అండ్ మీ లైఫ్లో ఎవరి లైఫ్లో అయితే ఈ న్యూస్ ఆల్రెడీ వచ్చిందో, ఆల్రెడీ మీరు చేంజెస్ చూస్తున్నారో, ఎస్ మీరు పర్సనల్గా నాకు మెసేజ్ చేస్తున్నారు, I'm very happy మీరు పాజిటివ్గా చేంజెస్ చూస్తున్నారు అని చెప్పేసి. కానీ మీరు ఇక్కడ కూడా కమెంట్లో కూడా కమెంట్ పెడితే బాగుంటుంది అని అనుకుంటాను, ఎందుకంటే మిగతా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఎవరైతే ఇంకా వాళ్ళ టైం లైన్ రాలేదు, ఇంకా వెయిట్ చేస్తున్నారు, అసలు వస్తుందా లేదా అన్న నమ్మకంతో లైక్ ఆ బిలీఫ్ అనేది లేకుండా ఉంటుంది, రైట్? వాళ్ళకి హెల్ప్ అవుతుంది. కాబట్టి డెఫినెట్లీ మీ లైఫ్లో చూసినవి మన రీడింగ్స్లో మీకు ఏదైతే జరిగిందో వెళ్ళి మీరు డెఫినెట్లీ కమెంట్ చేయండి, అవతల వాళ్ళకి కంపల్సరీ హెల్ప్ అవుతుంది. Okay, so 2 of pentacles, 8 of pentacles. Okay, కొంచెం మనీ గురించి మాట్లాడాలైతే ఇప్పుడు. Okay, one more message universe. 7 of cups. Okay, so కొంతమందికి తొందరలో జాబ్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి 3 ఆఫ్ పెంటికల్స్ వచ్చేసి బాటమ్ ఆఫ్ the deck చూపిస్తుంది. ఓకే, సో మనీ పరంగా వర్క్ రిలేటెడ్కి సంబంధించి ఇక్కడ ఒక కన్ఫ్యూజ్ సిచ్యువేషన్ అనేది చూపిస్తుంది. Okay, definitely 2 of pentacles, 7 of cups రెండు చూపిస్తుంది కన్ఫ్యూజ్డ్ అని చెప్పేసి. ఏంటి అని అంటే మీరు ఒక క్రాస్ రోడ్ల మధ్యలో ఆగిపోవడం లాంటిది ఏదో జరిగే ఛాన్సెస్ ఉంది. Let's say మీరు ఇప్పుడున్న జాబ్ మీకు అంతగా పే చేయట్లేదు అని చెప్పేసి మీరు డిసైడ్ అయిపోయారు, చేంజ్ అయిపోవాలి, ఇంకా ఇక్కడ ఉండకూడదు అని. కరెక్ట్ మీరు అలా చేంజ్ అయిపోయే టైంలో వీళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చేసి లేదు మిమ్మల్ని లూజ్ చేసుకుంటే మాకు ఇష్టం లేదు, సో మీరు కంపల్సరీ ఉండాలి, ఇలాంటిది అనమాట చెప్పి ఆపడం లాంటిది. సో ఇలాంటి సిచ్యువేషన్ ఏదైనా జరిగే ఛాన్సెస్ క్లియర్లీ చూపిస్తుంది. కొంచెం వైజ్గా మీ డెసిషన్ తీసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. మీకు మీ ఫ్యూచర్కి ఏదైతే బెటర్ అనిపిస్తుందో, మీకు ఎందులో అయితే గ్రోత్ ఉంటుంది, మీకు ఎక్కడైతే హ్యాపీగా అనిపిస్తుందో అది మీరు చూస్ చేసుకోండి. మీరు కన్ఫ్యూజ్డ్ ఉండకండి. ఓకే, అండ్ మీరు ఇంతవరకు వెయిట్ చేస్తున్నారు, ఇంకా ఏదైనా ఆపర్చునిటీ వస్తే బాగుంటుంది అని చెప్పేసి సడన్లీ మోర్ దాన్ ఒకదానికి మించి చాలా ఆఫర్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది. కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా అది చూస్ చేసుకోవాలా ఇది చూస్ చేసుకోవాలా అని చెప్పేసి ఆపర్చునిటీని లూజ్ చేసుకోకుండా కొంచెం కేర్ఫుల్గా మీరు డెసిషన్ అనేది తీసుకోవాలి అని చెప్పి ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఇంకొక మెసేజ్ ఇక్కడ ఏంటి అని అంటే, చాలా స్ట్రాంగ్గా మీరు వర్క్లో బిజీ అవుతున్నట్లు, లైక్ మార్నింగ్ వర్క్ వెళ్ళడము, మళ్ళీ ఈవినింగ్ రావడము, కొంతసేపు <laughs> రీల్స్ చూడడము, మరి పడుకోవడము, ఇదే నడుస్తున్నట్లు అనిపిస్తుంది. ఓకే, సో మీరు కొంచెము ఈ రొటీన్ నుంచి బయటికి రావాలి. మీరు ఏదైతే కష్టపడుతున్నారో మీ సక్సెస్ కోసము, మీ గ్రోత్ కోసం కరెక్టే, but at the same time మీరు ఏంటి అని అంటే బ్యాలెన్స్ అనేది చేయలేకపోతున్నారు. ఒకవేళ మీరు స్పెషల్లీ, నేను ఇక్కడ ఒక చిన్న మెసేజ్ ఇస్తాను, స్పెషల్లీ మీకు కిడ్స్ ఉన్నారు అని అనుకోండి, మీరు ఈ వర్క్లో బిజీ అయిపోయి కిడ్స్కి టైం ఇవ్వట్లేదు అంటే వాళ్ళు ఇప్పుడు బాగానే ఉంటుంది, కానీ పెరిగే కొద్దీ వాళ్ళు లైక్ డిసింట్రెస్ట్ అనమాట, అంటే మీతో షేర్ చేసుకోవడము ఇవన్నీ మర్చిపోవడం అనేది ఉంటుంది. సో కాబట్టి మీరు అంత బిజీగా ఉంటే మాత్రము డెఫినెట్లీ బ్యాలెన్స్ అనేది చేయాలి. ఇక్కడ టైం అనేది మీరు ఫ్యామిలీతోనూ, పిల్లలతోనూ, మీ ఫ్రెండ్స్తోనూ, ఇంకా మీకు ఇష్టమైన వాళ్ళ లవ్డ్ వన్స్తోనూ మీరు ఇక్కడ స్పెండ్ చేయాలి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. ఓకే, అందుకనే ఇక్కడ బ్యాలెన్స్ లేకపోతే ఏమవుతుందంటే అక్కడైనా రెండిట్లో ఎక్కడో ఒక చోట డిసప్పాయింట్మెంట్ అయితే డెఫినెట్లీ ఉంటుంది. సో లైఫ్లో ఎప్పుడైనా సరే బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ వస్తున్నట్లు కూడా చూపిస్తుంది, కానీ మీరు స్టెప్ తీసుకోవాలి, రైట్? మీరు స్టెప్ తీసుకోకుండా అయితే ఆ బ్యాలెన్స్ అయితే రాదు కదా, అందుకని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. ఓకే, సో చాలా బిజీగా ఉంటే మాత్రం కొంచెం పర్సనల్గా కూడా మీరు టైం అనేది మీకు మీరు టైం ఇచ్చుకోవడం అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది. మరీ ఎక్కువగా ఇక్కడ ఇంకొకటి కూడా ఏంటంటే ఫ్యామిలీకి టైం ఇచ్చేసారు, వర్క్కి టైం ఇచ్చేసారు, ఇప్పుడు మీకు టైం లేదు. ఓకే, సెల్ఫ్ టైం లేదు. మీరు మీ మీద వర్క్, లైక్ let's ఫిజికల్గా వర్క్ చేయడము, లేకపోతే మెంటల్గా కేర్ తీసుకోవడము, ఇలాంటిది ఏదైనా ట్రై చేయాలనుకుంటున్నారు కానీ కుదరట్లేదు అని అంటే మీరు కొంచెం దానికి సంబంధించి కూడా టైం కేటాయించాలి అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తుందన్నమాట. ఓకే, సో అదొకటి. అండ్ స్పెషల్లీ ఇక్కడ ఏంటి అని అంటే మీలో చాలామందికి ఏదో క్రియేటివ్కి సంబంధించి నేర్చుకోవాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. అంటే let's say మీకు కుకింగ్, లేకపోతే డాన్స్, పెయింటింగ్ ఇలాంటిది ఏదైనా క్రియేటివ్గా నేర్చుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు, ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి. కానీ అంత ఇంప్రూవ్ చేసుకోవాలని ఉన్నప్పటికీ ప్రతిసారి టైం లేదు నాకు, టైం దొరకట్లేదు అని చెప్పేసి రీజన్ ఇచ్చేసి బిజీ అయిపోతున్నారు. అండ్ అదేమో day by day, day by day time అనేది గడిచిపోతుంది, కానీ మీరు ఇంప్రూవ్ అయితే అవ్వట్లేదని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అలాంటిది ఏదైనా ఉంటే మాత్రం మీరు కొంచెం టైం తీసుకొని మీ ఓన్కి లైక్ మీ స్కిల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి, ఆ క్రియేటివ్ థింగ్ దేని మీద అయితే మీరు ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారో దేన్నైతే అది ఇంప్రూవ్ చేసుకోవడం బెస్ట్ అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఓకే, కొంతమందికి బుక్ రీడింగ్ కూడా అయ్యి ఉండొచ్చు, కమ్యూనికేషన్ నేర్చుకోవాలని కూడా అయ్యి ఉండొచ్చు, అది కూడా చూపిస్తుంది ఇక్కడ. ఓకే, లాస్ట్ వన్ మెసేజ్ చూసేసి మనము ఇంక ఈ రీడింగ్ని ఫినిష్ చేసేద్దాం. Okay, universe please give reading for my collective. What do they need to know right now? The magician. Okay, కొంతమందికి ఒకవేళ మీకు కాన్ఫిడెన్స్ కనుక ల్యాక్ అవుతుంది అని అంటే, ఇప్పుడు చూడండి ఇక్కడ నేను లాస్ట్ మెసేజ్ చెప్పినప్పుడు అది వచ్చేసి మీరు స్కిల్ ఇంప్రూవ్ చేసుకోవడం, మీరు అది నేర్చుకోవడం లాంటిది ఏదో ఉంది, కానీ మీరు దాని మీద అసలు వర్క్ చేయట్లేదు. ఎందుకు అని అంటే మీరు చేయగలుగుతారో లేదో, ఇది నా వల్ల అవుతుందా లేదా అని క్వశ్చన్ మార్క్ అనమాట. ఓకే, సో కేపబుల్ కాదేమో అని చెప్పేసి ఆగిపోవడం లాంటిది ఇక్కడ చూపిస్తుంది క్లియర్లీ. అందుకని చెప్పేసి మీరు మీ ఓన్గా స్టోరీస్ చెప్తూ ఉండొచ్చు. కొన్ని కొన్నిసార్లు మనం అది చేస్తాం, నాకు టైం లేదు, ఇది ఈరోజు ఇది కాదు, రేపు అది ఇలా అని చెప్పేసి ఎక్స్క్యూజెస్ ఇస్తూ ఉంటాము. అది మెయిన్ ఏంటి అని అంటే ఎక్స్క్యూజ్ ఇవ్వడానికి రీజన్ డీప్ డౌన్ ఫియర్ అనమాట. అంటే మనల్ని మనం బిలీవ్ చేయకపోవడము, అంటే ఇప్పుడు నేను చేయలేనేమో, ఇది ట్రై చేసినా సరే నా వల్ల కాదేమో అని చెప్పేసి గివప్ చేయడం అనమాట. సో డెఫినెట్లీ ఇక్కడ యూనివర్స్ ఏమంటుంది అంటే ఏదైనా సరే, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మీ లైఫ్లో మీరు అలా హోప్లెస్గా ఫీల్ అవుతున్నారు, మీరు అలా లైక్ నా వల్ల కాదు అన్నట్లు అనుకుంటే మాత్రం డెఫినెట్లీ ఇక్కడ యూనివర్స్ మీతో అంటుంది yes you can do it, మీరు డెఫినెట్లీ చేయగలుగుతారు, మీకు ఆ పొటెన్షియల్ ఉంది, యూనివర్స్ కూడా you are blessed, నేను నీకు హెల్ప్ చేస్తాను, ముందుకు వెళ్తూ ఉండు అని చెప్పి చెప్పడం లాంటిది అనమాట. ఓకే, సో మేనిఫెస్ట్ ఏదైనా చేయాలి అని అనుకుంటే డెఫినెట్లీ ఇది మీకు బెస్ట్ టైం అని కూడా యూనివర్స్ చెప్తుంది. ఓకే, సో ఇది వచ్చేసి మీ రీడింగ్ అండి. I hope మీకు ఇది హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel, and I will see you in the next reading. Bye for now, take care.